గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం అందరికీ శుభ ఫలితాలు ఇచ్చేందుకు ఆధారం. మనము ఈరోజు పడమర సింహద్వారం ఉన్నప్పుడు ఆ సింహద్వారానికి ఎదురుగా తూర్పులో ద్వారం ఇచ్చినప్పుడు అది దానికి ఉన్న అంశాలు, అది ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, మీ మధ్య ద్వారం అనేది ఎట్లా తీసుకోవాలి, పాయింట్ అనేది ఎట్లా తీసుకోవాలి అనేది మనం ఈరోజు చూద్దాం. సహజంగా పడమర సింహద్వారం పెట్టినప్పుడు చాలామంది ఇక్కడ ఈ రెండు పక్కల కూడా విండోస్ తీసుకుంటున్నారు. ఒక్క విండో కూడా అందంగా అనిపిస్తుంది, కానీ పబ్లిక్ ఏంటంటే కొత్తగా ఇల్లు కడుతున్నప్పుడు అది ఎంతైనా వెచ్చించి అందంగా కట్టుకోవాలనేది వాళ్ళ యొక్క ఆశ. అయితే పడమర సింహద్వారం ఉన్నప్పుడు బయట నుంచి చూసినప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది కాబట్టి ఈ పడమర సింహద్వారానికి ఇటుపక్క, తర్వాత ఇటుపక్క, రెండు పక్కల, తర్వాత పైన కూడా ఇవి రెండు పక్కల విండోస్ వస్తాయి. ఆ పైన వెంటిలేటర్ లాగా ఉంటాయి, అవి అందంగా డిజైన్ వస్తుంది యువకరం. కొన్ని ఇట్లా ఉంటాయి, కొన్ని ఏమో మొత్తం కంప్లీట్గా ఈ కింది వరకు కూడా విండోలు ఉంటాయి. దీంట్లో సగభాగము లేదంటే 25% గ్రిల్ ఉండి ఈ మిగతా భాగం అనేది ఈ డిజైన్ చాలామంది వాడుతున్నారు. అయితే ఇది పడమరలో పెద్దగా అంటే దాదాపు 3.5 అడుగులు లేదంటే 4 అడుగులు ఇది పెడుతున్నారు. ఇది పెట్టినప్పుడు 4 అడుగులు ప్లస్ ఈ యొక్క విండో అనేది 2 అడుగులు, అటుపక్క ఇటుపక్క 2, ఇది 6, ఆ ఫ్రేమ్తో కలిపి దాదాపు ఇది 7 అడుగుల ఫ్రేమ్ వస్తుంది. అయితే ఈ పక్కనున్న ఈ సింహద్వారము, ఈ పెద్ద ద్వారముకు పక్కనున్నవి ద్వారం మనం అనము, ఈ 7 ఫీట్ల ద్వారం అని మనం అనలేము. 7 ఫీట్లంత ఫ్రేమ్ ఉంది, అందులో ద్వారం మాత్రము 4 అడుగులు లేదంటే 3.5 మాత్రమే ఉంది. అయితే ఏమైంది, ఈ గోడ నుంచి ఇక్కడ ఒక అడుగు తీసుకుంటే ఒకటి, ఈ 2 విండో, ఇది 4, 4లో సగం ఎంత 2, ఇది 2, ఇది ఒకటి, ఇక్కడ 5 అడుగుల సెంటర్ మార్క్ వచ్చింది. ఈ 4 అడుగులు లోపల లోపల కొలిచినా లేదంటే ఫ్రేమ్ బయట నుంచి కొలిచినా ఏది కొలిచినా కూడా సెంటర్ మార్క్ తీసుకుంటే మనకు ఈ మధ్య పాయింట్ ఏదైతే వస్తుందో ఆ పాయింట్ నుండి ఈ చివరికి ఇక్కడ ఇటుక మనము 9 అంగుళాలు బయట సహజంగా అందరూ పెడుతుంటాము. 9 అంగుళాల వరకు ఆ గోడ లోపలి చివరి వరకు మనము ఈ పాయింట్ని తీసుకున్నట్లయితే ఇది సెంటర్ పాయింట్ అనుకోండి, ఇది డోరు, ఇది సెంటర్ పాయింట్. సెంటర్ పాయింట్ నుంచి ఈ గోడకు ఎంతైతే ఉందో ఈ కొలతకు సమానంగా ఈ తూర్పు ద్వారం ఉండాలి. అయితే ఇక్కడ రాగానే ఏం చేస్తారు, ఇది వెనుక భాగం కాబట్టి ఇది 3 అడుగులు మాత్రమే చాలామంది పెడతారు.
అయితే 3 అడుగులు పెట్టడం ద్వారా ఈ ఏమవుతుందంటే ఇక్కడ సేమ్ ఇక్కడ మనం ఇక్కడ ఎంతైతే ఒక్కడుగు తీసుకున్నామో ఇక్కడ కూడా ఒక్కడుగు తీసుకొని పెట్టే వరకల్లా ఇది ఇలా క్రాస్ నడక ఏర్పడుతుంది. ఇక్కడ సింహద్వారం నుంచి మనం బయటికి వెళ్తున్నప్పుడు, తూర్పు ద్వారం బయటికి వెళ్తున్నప్పుడు అది ఈశాన్యంగానే పోయింది అనిపించింది. కానీ మళ్ళీ మనము ఇంటి లోపల ఎప్పుడైనా వస్తుంటాం పోతుంటాం, అది మళ్ళీ తిరిగి బయటికి వస్తున్నప్పుడు లేదంటే ఇంకా ఏదైనా ఈ దక్షిణ భాగం నుంచి కానీ లేదంటే ఇక్కడ ఉత్తర భాగం నుంచి కానీ మళ్ళీ మనం బయటికి ఎట్లాగో సింహద్వారం అది బయటికి వెళ్ళేందుకు దారి కాబట్టి అది అక్కడికి నడిచి వస్తున్నప్పుడు మీరు నైరుతికి వచ్చినలాగా అయింది. అది ఈ యారో చూడండి ఎట్లా ఉంది, వెళ్తున్నప్పుడు ఈశాన్యం అనిపించింది, ఓకే అది మంచి నడకనే కావచ్చు. కానీ అది మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు ఇందులో వాస్తులో ఒక పాయింట్ ఏదైతే మంచి పాయింట్ ఇస్తుందో అది రివర్స్లో కూడా అదే మంచి పాయింట్ ఇవ్వాలి, మంచి అంశం కావాలి. అప్పుడే ఆ పాయింట్ అనేది ఈ ఈశాన్య నడక అనేది నిలబడుతుంది. సగభాగము నైరుతికి సగభాగము ఈశాన్యం కంటే ఈ ఈశాన్యం ఇచ్చే మంచి ఫలితాలు కూడా ఇవ్వదు. అది రెండు వైపులా కూడా అది ఎటు నడిచినా కూడా కరెక్ట్గా ఉంటేనే దాని యొక్క ఫలితం అనేది అనుభవిస్తుంది. కాబట్టి ఇదేమవుతుంది, ఇది నైరుతికి రావడం వల్ల ఏమవుతుంది, ఇందులో ఈ ఇంటిలో నివసించిన వారికి వాహన ప్రమాదాలు, దుర్మరణము, దీర్ఘవ్యాధి ఇవన్నీ అశుభ ఫలితాలు కలిగేందుకు ఆస్కారం ఉంది. చూస్తుంటే పడమర సింహద్వారం ఉంది, దానికి ఎదురుగా తూర్పు ద్వారం ఉండాలి ఖచ్చితంగా. ఇది అందరు నేర్చుకున్నారు, బుక్కులు చదువుతున్నారు. పడమర ఉన్నప్పుడు తూర్పు ద్వారం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఒకవేళ తూర్పు ద్వారం లేకుండా ఉత్తర ద్వారం ఉన్నట్లయితే ఈ సింహద్వారం ఇచ్చే పడమర సింహద్వారం ఇచ్చే ప్రఖ్యాతి, 10 మందిలో గౌరవము, ఈ తీర్పు ఇచ్చేది, లేకుంటే పంచాయతీ తెంపేది, ఇవన్నీ కూడా పెద్దరికం అనే ఏదైతే మనం పడమర చెప్తున్నామో, నేను అందుకోసమే చాలాసార్లు నేను తూర్పు కంటే పడమర ఉన్న స్థలమే చాలా బలమైనది, విశిష్టమైనది, ఎక్కువ శుభ ఫలితాలు ఇచ్చేది, మిమ్మల్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్ళేది అని చెప్పాను. సో కాబట్టి తూర్పు ఒకవేళ మీకు ద్వారం అనేది మనం పెడుతున్నాము, తూర్పు ద్వారం పెట్టాలనేది మనకు శాస్త్రంలో ఉంది కాబట్టి అందరూ దానిని ఫాలో అవుతున్నారు. కానీ ఆ పెట్టడంలో తికమక మకతిక అయ్యి ఈ ఇంటిని పూర్తిగా అశుభ లక్షణాలు ఇచ్చే విధంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ సిస్టమ్ ఒకటైతే కొన్ని చోట్లలో ఏమవుతుందంటే ఇక్కడ సింహద్వారంకు ఒకటే పక్క విండో తీసుకొని ఇక్కడ ద్వారం ఇచ్చినట్లయితే అప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఈ మూల ఒకటే అవుతుంది, ఇది రెండు అవుతుంది, ఇది దీంట్లో సగము రెండు అవుతుంది. కానీ తూర్పు ద్వారము పెద్దగా ఉండాలని చెప్పేసి కొంతమందికి ఆలోచన, ఇది 3.5 ఉంది, ఇది కూడా మనం 3.5 పెడదామని కొంతమంది భావించినప్పుడు కిటికీకి ఈ కిటికీలు ఈ ద్వారానికి కిటికీలు అటుపక్క ఇటుపక్క తూర్పు సింహద్వారం కూడా పెద్దగా ఉండాలి, సూర్యరశ్మి బాగా రావాలి. సూర్యరశ్మి అని చాలామంది చెప్తున్నారు, బుక్కులలో కూడా ఉంది. సూర్యరశ్మి మనం ఇంటి లోపలికి పడితే మంచి ఆరోగ్యం అని చెప్పేసి మనకు ఎప్పుడైతే తెలుసుకున్నామో దానిని అనుసరించేటప్పుడు మనం తప్పడుగు వేస్తున్నాం. ఇక్కడ ఏమైంది, ఇక్కడ సింగిల్ కిటికీ, ఇది పడమర సింహద్వారము, ఇందులో 70% విండో ఉంటుంది, 30% గ్రిల్ ఉంటుంది. ఇది కూడా అందంగా అనిపిస్తుంది. చాలా బిల్డర్లు దీన్ని కూడా చాలా అందంగా చెక్కి చేయడం వల్ల ఇది కూడా బాగా అనిపిస్తుంది. కానీ కొంతమంది ఇటుపక్క అటుపక్క రెండు ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. అందులో వాళ్ళు చెప్పే సిద్ధాంతంలో దాంట్లో మీనింగ్ లేదు, కానీ ఇది కేవలం అందం కోసమే. వెంటిలేషన్, విండో అంటేనే వెంటిలేషన్, గాలి వెలుతురు రావడం కోసమే. దాంట్లో నడక సాగదు కాబట్టి అది ఒకటి ఉంటేంది, రెండు ఉంటేంది. సో కాబట్టి ఇక్కడ సింగిల్ వైపు తీసుకున్నప్పుడు ఈ సింహద్వారము, ఇక్కడ తూర్పు వైపున్న సింహద్వారాన్ని రెండు అటు ఇటుగా విండోలు తీసుకున్నట్లయితే అప్పుడు మీకు డైరెక్ట్గా ఆగ్నేయ భాగాన్ని నడిచే విధంగా తయారవుతుంది. ఎన్నో అశుభ లక్షణాలకి, దీర్ఘ వ్యాధిగ్రస్తులు కావడానికి, మనం చేస్తున్న పని పూర్తిగా జీరో కావడానికి, వ్యాపారం అంతా కూడా ఎత్తిపోవడానికి కారణం తూర్పు ఆగ్నేయ ద్వారం. తూర్పు ఆగ్నేయ ద్వారం ఇతరులు మనల్ని ఈజీగా బుట్టలో పడేస్తారు, అంటే మనల్ని మోసం చేస్తారు, మనం ఫ్రాడ్ కాబడతాము. మనం నమ్మిన ఏదైతే మనం ఎంతో కాలంగా నమ్మిన వ్యక్తి కూడా మోసం చేసే స్థితి తూర్పు ఆగ్నేయం ఎవరికైతే ఇంట్లో ఉంటుందో, ఎవరైతే ఆ ప్రాబ్లం చెప్పిండ్రో మేము మోసపోయాము అని ఎవరైతే అంటున్నారో ఆ మోసం అనే దానికి మీనింగ్ is equal to ఈ తూర్పు ఆగ్నేయ ద్వారం. ఇది తూర్పు ఆగ్నేయ చూస్తుంటే ఏమైంది, తూర్పు ఈశాన్య ద్వారం ఏంది అనిపిస్తుంది, తూర్పు ఈశాన్య ద్వారం. కానీ అది నడకెక్క నడిపించింది పడమర నుంచి తూర్పు ఆగ్నేయ ద్వారం. ఇది చాలా లోతుగా అధ్యయనం చేస్తేనే కానీ ఈ వాస్తు ప్లాన్ని ఎవరు కూడా గీయలేరు. ఇది ఆషామాషిగా భావించి ఏదో అడిగారు వాస్తుకి ఇచ్చాము అని చెప్పేసి ఇస్తున్నారు. దానివల్ల చాలామంది సమస్యలు పడుతున్నారు. వాస్తుని ఒక వాస్తుని నమ్మిన తర్వాత ఆ వాస్తు ద్వారా వాళ్ళకు సక్సెస్ అందించే బాధ్యత ప్లానర్ మీద ఉంటుంది. మనము ఆ విధమైన జ్ఞానాన్ని తెచ్చుకొని రీసెర్చ్ చేసి పరిశోధనలలో తెలుసుకొని ఒక మంచి ఉత్పత్తి ఇచ్చినట్లయితే డబ్బే కాదు, వారి నుంచి ఆశీర్వాదం కూడా వస్తుంది. మన వాస్తు అనేది మీరు ఈ సూత్రాల ద్వారా, ఈ అంశాల ద్వారా మీరు ఒకవేళ కఠిన సమస్యలు మీకు ఉన్నట్లయితే, పెద్ద సమస్యలు ఉన్నట్లయితే ఈ వాస్తు మార్పుల ద్వారా మీరు కొత్త జీవితాన్ని పొందండి. ఒకవేళ మీరు ఇల్లు కట్టేటట్లయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానర్ని అడగండి, నాకు ఇందులో తప్పు లేదని రాసి ఇవ్వాలి. అప్పుడే ఆ ప్లాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి, తీసుకోండి. చిన్న ఇల్లు అయినా కట్టండి, 100 గజాల ఇల్లు అయినా కూడా మీకు 300 గజాల్లో కట్టిన ఇల్లంత శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ శుభ ఫలితాల్లో పెద్ద ఇంటికి, పెద్ద భవంతికి, పెద్ద మేడకే రాదు. చిన్న ఇంటికి రేకుల రూమ్ వేయండి. మీరు ఒకవేళ స్లాబ్ వేయకపోతే ఒక రేకుల రూమ్ వేయండి. 3, ఒక కిచెను, 2 బెడ్రూమ్లు, హాలు, చుట్టూ కాంపౌండ్, సెప్టిక్, సంపు, మెట్లు కూడా అవసరం లేదు. ఒక చిన్న రేకుల రూమ్ కట్టండి. అందులో నుండి విజయం మీరు ఎట్లా కలుగుతుందో మీరు స్వయంగా మీరు దాన్ని అనుభవిస్తారు, ఇతరులకు చెప్పగలుగుతారు. సో కాబట్టి ఒక మంచి ఇల్లు కట్టి లేదంటే వాస్తు మార్పులు చేసుకొని కొత్త జీవితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.